శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి ఇది నీ కంట పడిందంటే ఈ క్షణమే వినుబిడ్డ, 5 నిమిషాల్లో నీ జీవితంలో హఠాత్తుగా మార్పు వస్తుంది, అస్సలు వదులుకోవద్దు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా నిన్ను పట్టించుకోవడం లేదని నాపైన అలిగావా? లేదంటే నీ చెయ్యి విడిచిపెట్టానని నన్ను నిందిస్తూ కూర్చున్నావా తల్లి? నిన్ను ఎప్పుడు కూడా నీ చెయ్యి విడిచిపట్టిందే లేదు, నేనెప్పుడు కూడా నీతోనే ఉంటున్నానమ్మా అని ఎప్పుడు కూడా పదే పదే చెప్తున్నా సరే నువ్వే నాపైన నమ్మకాన్ని అస్సలు నువ్వు కుదుర్చుకోవడం లేదు. నీ వెంటే నేను ప్రతిక్షణం ఉంటున్నానని ఎన్నోసార్లు నిరూపించాను. అయినప్పటికీ నువ్వు మాత్రం నన్ను పరిపూర్ణంగా నమ్మలేకపోతున్నావు. నువ్వు ఏ పని చేసినా అది విజయం పొందేలా నీతో ప్రయత్నం అనేది చేయిస్తుంది ఎవరు? నీ సాయినే కదా. మరి అంతగా నీతో ఉండేటటువంటి నాకు ఈ బాధలు, ఈ కష్టాలు ఎందుకు వస్తున్నాయి బాబా అని బాధపడుతున్నావు కదా బిడ్డా. నీకొక శుభవార్తను తెలియచేసేందుకు నేను ఎన్నోసార్లు ప్రయత్నిస్తూనే ఉన్నాను. కానీ ఎన్నోసార్లు విఫలం కూడా చెందానమ్మా. ఎందుకో తెలియడం లేదు. ప్రతిసారి ప్రయత్నించినప్పుడు నీవసలు ఈ లోకంలోనే లేవో అని అనుకుంటున్నాను. అసలు దృష్టంతా కూడా మరొక లోకంపై ఉంచినట్లు నాకు అనిపిస్తుంది. భగవంతునిపై భక్తి తగ్గిపోయింది. అలాగే నీలో ఉన్న ఆత్మవిశ్వాసం కూడా తగ్గిపోయింది. నీకు ఎవరూ కూడా మంచివారుగా కనిపించడం లేదు కదా బిడ్డా. అలాగే నీ చుట్టూ ఉన్నవాళ్ళు కేవలం చెడు మాత్రమే గ్రహిస్తూ ఉన్నావు. కానీ వారిలో ఉన్న మంచిని మాత్రం నువ్వు అస్సలు స్వీకరించలేకపోతున్నావు తల్లి. ఈ లోకంలో మంచివారు ఎలా ఉంటారో చెడ్డవారు కూడా అలాగే ఉంటారు. కాబట్టి బిడ్డ, నువ్వు ఎవరి ద్వారా అయితే మోసపోయావో వారి వలన ఇక నీతో ఉన్న వారందరూ కూడా మోసగాళ్ళ నువ్వు భావించవద్దు. ప్రతి ఒక్కరిని కూడా అనుమానపు కోణంలో నువ్వైతే ఎప్పుడు కూడా మాట్లాడవద్దు.
ప్రతి ఒక్కరిని ప్రేమగా మాట్లాడు. ఎవరు ఏ విధంగా అయితే ఉంటారో వారితో కూడా నువ్వు అదే విధంగా ఉండు. ఇక నిన్ను ఎవరైతే మోసం చేసి నిన్ను బాధకి గురి చేసేలా చేశారో వారందరినీ కూడా ఇక పూర్తిగా మర్చిపో. ఎందుకంటే వారు నీకు గుర్తుకు వచ్చినప్పుడల్లా కూడా నీ మనసు ఎక్కువగా ఆందోళన చెందుతూ వారి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ లేనిపోని అపోహలతో జీవితం అంతా కూడా గందరగోళం చేసుకుంటున్నావు. అలాగే ఆ కోపాన్ని, బాధని ఏమీ తెలియని వారిపై ప్రదర్శిస్తూ ఉన్నావు. ఇది అస్సలు మంచి పని కాదమ్మా. అలాగే నీ వల్ల, నీ యొక్క ప్రవర్తన వల్ల నీ కుటుంబంలో ఉన్నవారు కూడా చాలా ఎన్నో రకాలుగా నీ ప్రవర్తన చూసి బాధపడుతూ ఉన్నారు. నీతో చెప్పుకోలేక సతమతమవుతూ ఉన్నారు. అలాగే నీకు మంచి చెప్పాలనుకున్నా కూడా వారికి భయంగా ఉంటుంది. ఎందుకంటే వారిపై కోపం ఈ విధంగా ఉంటుంది. వాళ్ళు అందరిపై కోపాన్ని ప్రదర్శించవద్దమ్మా. ఎక్కువగా చిరాకు పడవద్దు. నువ్వు ఇతరులపై కోపాన్ని ప్రదర్శించడం వల్ల నిన్ను మోసం చేసిన వారిలో ఏదైనా మార్పు వస్తుందా? లేదంటే నిన్ను మోసం చేసిన వారు తిరిగి నీ వద్దకు వచ్చి క్షమాపణ ఏమైనా వేడుకుంటారా? అలా జరగదు కదా తల్లి. మునిపటల మరలా నీకు మంచైతే జరగదు కదా. నువ్వు నీ చేతులారా చేసుకున్నటువంటి కొన్ని చిన్న చిన్న తప్పుల వల్ల ఇప్పుడు ఈ పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుంది. అతి మంచితనం ఎప్పుడు కూడా పనికిరాదమ్మా. అలాగే కోపం కూడా పనికిరాదు. కేవలం నీ అతి మంచితనం వల్ల ఈరోజు నీ జీవితంలో నువ్వు సర్వస్వం కోల్పోయావు. నువ్వు సంపాదించిందంతా కూడా పరులు పాలు చేసి నీ మంచితనం వల్ల నిజంగా ఎవరికైనా సరే సహాయం చెయ్యవచ్చా లేదా అని నువ్వు ఎంతో సతమతమవుతూ ఉన్నావు తల్లి. ఏదైనా సరే అవసరం ఉంటే వారి అవసరం కోసం మీ చెంతకు వచ్చారనేది నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. అలాంటి వారిని పూర్తిగా నమ్మి నీ ఆలోచనలు, నువ్వు చేసే ప్రతి పనిని కూడా, మీ కుటుంబంలో జరిగే ప్రతి విషయాన్ని కూడా వారితో పంచుకుంటున్నావు. ఆఖరికి నీ దగ్గర ఉన్న ధనం వ్యవహారం కూడా వారితో చెప్పుకుంటున్నావు. ఇప్పుడేమైంది బిడ్డ? వారు నిన్ను నిలువున ముంచేశారు. నిన్ను అంతా కూడా దోచేసుకున్నారు. నీ దగ్గర ఇప్పుడు శూన్యం, ఏమీ లేదు. కేవలం నీ ఆలోచనల మీద నీ జీవితం అనేది ఆధారపడి ఉంది. కాబట్టి ఇప్పటికైనా సరే కళ్ళు తెరవమ్మా. ఇంతటితో ఆగిపోవద్దు. జరిగిపోయిన దాని గురించి ఆలోచించవద్దు. వారికి తప్పకుండా శిక్ష పడాలి అనుకుంటే అది కాలం అనేది ఉంటుంది కదా. ఏదో ఒక రోజు వాళ్ళకి అస్సలు ఊహించినట్టు విధంగా దెబ్బతీసేలా తనకు ఒక మంచి సమాధానం ఇస్తుంది. నువ్వు అటువంటి వాళ్ళ గురించి ఆలోచిస్తూ నీ జీవితంలో నువ్వు పొందాలనుకున్నవన్నీ కూడా వదులుకోవద్దు. మీ కుటుంబానికి నువ్వు బాధ్యతగా ఇవ్వాల్సినవి చాలా ఉన్నాయి బిడ్డ.
ఆ బాధ్యతలన్నింటినీ కూడా నెరవేర్చవలసినటువంటి కర్తవ్యం ఏదో ఒక విధంగా ఆలోచించవలసిందే. మరలా నీ జీవితాన్ని తిరిగి ప్రారంభించు. నీకైతే ఆలోచనలైతే లేకుండా లేవు కదా. మంచి జ్ఞానం ఉంది, మంచి ఆలోచన విధానం ఉంది. కాబట్టి నువ్వు సంపాదించిందంతా కూడా ఇప్పటి వరకు పోగొట్టుకుని నువ్వు ఎంత బాధపడుతున్నావో, అలాగే నీ మంచితనం వల్ల నలుగురికి సహాయం పడాలనుకున్న వారి కానీ నీలో ఉన్న మంచితనమే నిన్ను మోసం చేసేలా వస్తుంది. ఇప్పటికీ అలాంటి వారి గురించి ఆలోచించవద్దమ్మా. అలాగే ప్రతి ఒక్కరు కూడా అలాంటి వారు ఉంటారని భ్రమపడవద్దు. వారితో ఉన్న కోపాన్ని ఇంట్లో వారిపై ఎట్టి పరిస్థితులు కూడా చూపించవద్దు. కనీసం వారు నీకు ధైర్యాన్ని, ప్రేమను పంచుతున్నారు కదా, ఆ ప్రేమను, ధైర్యాన్ని ఆస్వాదించు. వారితో కాసేపు సంభాషించు. నీకు జరగబోయే దాని గురించి చర్చించు. ఇప్పటి వరకు నువ్వు ఏ విధంగా పొందలేదని బాధపడుతున్నావో, ఇప్పటి వరకు ఎవరినైతే నువ్వు మోసపోయావో, ఎవరికైతే ధనమిచ్చి అది రాలేదని బాధపడుతున్నావో అన్నీ కూడా వారితో, నీ ప్రియమైన వారితో, నీ బాధను పంచుకునే వారితో, నీ బాధను తీర్చుకునే వారితో చర్చించు బిడ్డా. ఎవరితో పడితే వారితో ఎప్పుడు కూడా చర్చించవద్దు. ఎవరైతే నీ బాధని, కష్టాన్ని అర్థం చేసుకొని నీ కన్నీళ్లు తుడవాలని ముందుకు వస్తారో అలాంటి వారితోనే నీ యొక్క బాధనైనా, సంతోషాన్నైనా, దుఃఖాన్నైనా, నీ యొక్క రహస్యాన్నైనా సరే చెప్పుకో బిడ్డా, తప్పులేదు. ఎవరితో పడితే వారితో చెప్పుకుంటే నిన్ను చులకన చేసేస్తారమ్మా. ఇక నుంచి నీ జీవితంలో ఉన్న దరిద్రమంతా కూడా తొలగించేస్తున్నాను. తిరిగి మరలా నువ్వు జీవితంలో కోల్పోయింది ఏదైతే కోల్పోయావని బాధపడుతున్నావో, ఆ గొప్ప అవకాశం మీకు దక్కితే మీ జీవితం బాగుంటుందని ఆశిస్తున్నావో ఆ అవకాశాలన్నీ కూడా నిన్ను దక్కేలా చేస్తాను తల్లి. ఎప్పుడు కూడా నీతో ఉండి నిన్ను జాగ్రత్తగా కాపాడుకొని రక్షిస్తూ వస్తున్నాను. ఇక నుంచి ఓర్పుగా ఉండు. నాపై ఎప్పుడు కూడా విశ్వాసాన్ని కలిగి ఉండు. శ్రద్ధ సబురుతో ఉండు. నువ్వు ఏ పని చెయ్యాలని ప్రారంభించినా సరే అదంతా కూడా నేనే చూసుకుంటాను. ఎప్పుడు కూడా నీకు నేను రక్షణగా ఉంటానని మరొకసారి మాట ఇస్తున్నాను బిడ్డా. ఇక నుంచి నువ్వు దేని గురించి కూడా దిగులు కానీ నిరాశ కానీ ఏది కూడా పొందవద్దు. ఇక నేనున్నాను కదమ్మా, మిగతాదంతా కూడా నేను ముందుండి చూసుకుంటాను. నీకుండేటటువంటి భారం, బాధ్యత, బాధలు అన్నీ కూడా నాపైన వేయి బిడ్డా. నాపైన నమ్మకాన్ని కలిగి ఉండు. నీ జీవితాన్ని చక్కగా మలుపుదిద్దే బాధ్యత నాది తల్లి అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.